హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి 7 సీటర్ డీజిల్ కార్ అయితే తీసుకురావడం జరిగింది, టాటా సఫారీ స్ట్రోమ్. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చాలా వరకు అయితే సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే వెళ్ళి చూసి చెక్ చేసి తీసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ అనేది టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ ఓనర్ నెంబర్ లేనట్లయితే కనుక అది సేల్ అయిపోయినట్టయితే కన్సిడర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రూ రెగ్యులర్గా అయితే మంచి మంచి కార్లు అయితే అప్లోడ్ అవుతుంటాయి. మన ఛానల్ త్రూ రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే మనం సేల్కి తీసుకొస్తాము. అట్లనే మీరు కూడా మీ వెహికల్ని అమ్మాలనుకుంటే మా దగ్గర పార్క్ అండ్ సేల్ పెట్టొచ్చు. అండ్ లేదంటే మీ దగ్గరే ఉండాలంటే కనుక మీరు ఈ విధంగా వీడియో తీసి మాకు పంపిస్తే మేము అమ్మి పెడతాము. మనం ఎక్స్చేంజ్లో కూడా మనం కార్లు తీసుకుంటాము. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా safari storm VX variant, top end variant అనమాట. 4x2 manual transmission, 7 seater vehicle, diesel engine vehicle అనమాట. ఇది మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడల్. మనకి వెహికల్ అయితే హైదరాబాద్ నుంచి మన ఛానల్ త్రూ అయితే అమ్మకానికి వచ్చింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకి టైటిల్లో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది, మీరు వీడియోలో చూసుకోవచ్చు. 123, ఓన్లీ 123 అన్నమాట ఇది వెహికల్ నెంబరు. మనకి ఓవరాల్గా 6 వస్తుంది. 6 కూడా చాలా సెంటిమెంట్ నెంబర్ అన్నమాట. వెహికల్ టైర్లు చూసుకున్నట్లయితే టైర్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. 4 అలాయ్ వీల్స్ ఉంటాయి. అట్లనే మనకి ఇంటీరియర్ పరంగా చూసుకుంటే కనుక మనకి 4 పవర్ విండోస్ ఉంటాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. సీట్ కవర్లు 100కి 90 నుంచి 95% వరకు సీట్ కవర్లు ఉన్నాయి. వెహికల్ మీరు తీసుకుంటే కనుక ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. మనకి జూన్ 2025 వరకు మనకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్లో ఉంది. సో ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి చెప్పడం 7,40,000 చెప్తున్నారు, కానీ మన ఛానల్ త్రూ వెళ్ళే వాళ్ళకి 6,99,000 అయితే కోట్ చేస్తున్నారు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మాత్రమే. అండ్ ఇది కూడా ఫిక్స్డ్ కాదు, వెళ్ళి మాట్లాడితే స్లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. సో మీరు లొకేషన్కి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు చెప్పండి, ఖచ్చితంగా మీకు బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
వెళ్ళే ముందు మీతో పాటు ఒక మెకానిక్ని తీసుకెళ్ళండి. అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాత తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇది వచ్చేసి టాటా safari storm VX 4x2 7 seater diesel engine vehicle, manual transmission, 2017 model, 1,32,000 కిలోమీటర్లు, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండ్ సింగల్ ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయింది. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. నేను చెప్తున్నాను కాదు, మీరు దగ్గరికి వెళ్ళి అన్ని చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ త్రూ రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే మనం సేల్కి తీసుకొస్తుండము.